మీ వల్ల కాదా మనందరం కలిస్తే చేయలేమా ట్వంటీ ఫార్టీ సెవెన్ లోపల ఈ దేశంతోనే కాదు ప్రపంచంలో ఉండే గొప్ప నగరాలతో పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి ఆ లక్ష్యంగా మనం పని చేయాలి రోజు నుంచే మీరు మీ మనసులో ప్రతిజ్ఞ తీసుకోండి తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి చివరగా ఒక్క మాట అప్పుడప్పుడు మా రామకృష్ణారావు గారు మా గారు నేను మాట్లాడుకుంటుంటాం రాజకీయ నాయకులకు ప్రభుత్వ ఉద్యోగులకు ఒక సిమిలారిటీ ఉంది ప్రభుత్వ ఉద్యోగంలో కానీ రాజకీయాలలో చేరినప్పుడు చాలా గరం గరం ఉంటారంట కొంతకాలం అయినాక కొంచెం నరం నరం అవుతారంట ఇంకొంతకాలానికి బేషరం అవుతారంట అంటే గరం నుంచి నరం నరం నుంచి బేషరం ఇది పరిణామ క్రమం జరుగుతూ ఉంటుంది అని ఒక నానుడి ఉంది ఈ నానుడికి ఇది తప్పు అని నిరూపించే బాధ్యత మీ దగ్గర ఉంది అని నేను భావిస్తున్నా మీరందరూ కూడా ఖచ్చితంగా తెలంగాణ ఉడుకు రక్తాన్ని ప్రదర్శించి తెలంగాణ భవిష్యత్తు నిర్మాణానికి మీరు సహకరించాలి పేదవాడు నిస్సహాయుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు సహాయం చేసేటప్పుడు మీ కళ్ళల్లో మీ తల్లిదండ్రులు గుర్తు రావాలి మీ తల్లిదండ్రులు తొంభై శాతం ఇక్కడ వాళ్ళు పేదరికం నుంచే మారుమూల ప్రాంతాల నుంచో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు రేపటి నుంచి మీరు అధికారులు కాబోతున్నారు ఆఫీసర్స్ కాబోతున్నారు నిన్నటి వరకు మీరు నిరుద్యోగ యువకులు గ్రామీణ ప్రాంతాలలో ఉండే సామాన్యమైన కుటుంబ సభ్యులు కానీ ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించే యంత్రాంగం అధికారులు ఆఫీసర్స్ ఈ రోజు నుంచే మీ టైటిల్ ఆఫీసర్ ఈ ఆఫీసర్ అనే పదానికి ఎంతో ఇంటెన్సిటీ ఉంది ఎంతో బలం ఉంది ఈ బలాన్ని మీరు అంచనా కూడా వేయలేరు మీకు అన్ని డోర్లు ఓపెన్ అయితే ఎక్కడికెళ్ళినా దిస్ ఇస్ గ్రీన్ కార్డ్ గ్రీన్ ఛానల్ ఫర్ యువర్ ఫ్యూచర్ ఒక ప్రజాప్రతినిధికి ఒక ఉన్నతాధికారికి ఎక్కడికి వెళ్ళినా డోర్లు ఓపెన్ అయ్యేది కొన్నిసార్లు జీవితకాలంలో కూడా ఆ డోర్ మన కోసం ఓపెన్ కాదు కానీ ఒక అధికారి ఒక ప్రజాప్రతినిధి అయినప్పుడు ఆ డోర్లు అన్నీ ఓపెన్ అవుతాయి ఇంత గొప్ప అవకాశం మాకొచ్చింది మీకు వచ్చింది మీరు మేము కలిసి తెలంగాణ నిర్మాణంలో భాగస్వాములం అవుదామని తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ ముఖ్యంగా ఇక్కడున్న నిరుద్యోగ యువతి యువకుల యొక్క తల్లిదండ్రులకు మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా మీరు మీరు కన్న కళలు నిజం కాబోతున్నాయి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని సూచన చేస్తున్న తల్లిదండ్రులను మంచిగా చూసుకోకపోతే తొందరలోనే చట్టం తెస్తున్న పది శాతం మీ జీతం కోసి చక్కగా మీ తల్లిదండ్రుల ఖాతాలు వేస్తా మీ భవిష్యత్తు కోసమే సర్వం ఒడ్డీ మీ కోసమే సర్వం త్యాగం చేసిన తల్లిదండ్రులను గుండెల్లో పెట్టి చూసుకొని భుజాల మీద పోయాల్సిన బాధ్యత మీదే ఎవరైనా ఎక్కడైనా నా దృష్టికి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసిందని తెలిస్తే మాత్రం తప్పకుండా మీ పది శాతం జీతాన్ని కోత విధించి మీ తల్లిదండ్రుల ఖాతాల్లో వేస్తానని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఆనరబుల్ సీఎం గారు కొసమెరుపుగా ఇచ్చిన సందేశం ఒక అద్భుతమైన హ్యూమన్ టచ్ మానవీయ స్పర్శ ఇందాక డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ సీఎం అంటే కమ్ వాట్ మే అనే ఒక కొత్త డిఫినేషన్ ఇచ్చారు